అందరికీ శుభోదయం. అందరు ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. మినిమం వన్ మంత్ పైన అవుతుంది కదా వీడియోస్ పెట్టాక. సో ఇప్పుడైతే మళ్ళీ కంటిన్యూ చేస్తున్నాను. అసలు వన్ మంత్ నుంచి వీడియోస్ ఎందుకు పెట్టలేదు అనే విషయం కూడా ఇక్కడ షేర్ చేసుకుంటాను. సో ఇదైతే ఫ్రైడే రోజు నా పూజ బ్లాగ్. అలాగే ఆ రోజు మా పిల్లల స్కూల్లో achiever సెలబ్రేషన్ జరిగింది, అది కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. సో మన వీడియో ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని అక్కడ బెల్ సింబల్ని క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ని ఆన్లో పెట్టుకుంటే నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ అయితే మీకు డైరెక్ట్గా వస్తుంది. సో నేను ఇక్కడ ఫ్రైడే కాబట్టి ఇంట్లో అయితే పూజ చేస్తున్నాను. ఉదయమే బాల్కనీలో అలాగే గడప దగ్గర ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. తులసమ్మ దగ్గర కూడా ముగ్గు పెట్టేసుకున్నాను. ఇంట్లోకి వచ్చిన తర్వాత దేవుడికి నైవేద్యం అయితే ఏర్పాటు చేసుకున్నాను. చేసిన తర్వాత అయితే దేవుడి రూమ్లోకి వెళ్ళి దేవుని పటాలకు ఇలా పూలు అయితే పెట్టుకుంటున్నాను. నా దగ్గర ఉన్నంతలో ఇలా దేవుడికి అయితే పూజ చేసుకుంటూ ఉంటాను. ప్రతిరోజు ఇంట్లో దీపారాధన జరుగుతూనే ఉంటుంది, కానీ శుక్రవారం ఇంకా కొంచెం స్పెషల్గా చేసుకుంటాను. అలాగే ప్రతి శుక్రవారం ఇక్కడ కామాక్షి దీపాన్ని కూడా వెలిగిస్తూ ఉంటాను నేను. అంటే నాకు అయినన్ని రోజులు అమ్మవారు ఎన్ని రోజులు నాతో చేయించుకుంటే అన్ని రోజులు వెలిగిద్దామని అనుకున్నాను, అలాగే వెలిగించాను. సో ఇక్కడైతే పూజ కంప్లీట్ అయింది. అగరబత్తి అంటే ధూపం అయితే చూపిస్తున్నాను దేవుడికి. ఈరోజు నైవేద్యంగా అంబలి, అదేనండి రాగి జావ అయితే నివేదించాను. అమ్మవారికి రాగి జావలు అంటే చాలా ఇష్టము. అలాగే నైవేద్యం ఇదే పెట్టాలని లేదు, మనం వండిన ఏ ప్రసాదాన్నైనా సరే నైవేద్యంగా సమర్పించవచ్చు. అందుకని నేనైతే ఈరోజు రాగి జావ చేశానని ఇది నివేదించాను అమ్మవారికి. పూజ చేస్తున్నప్పుడు నాకు దేవుడి పాటలు వింటూ చేయడం చాలా బాగా అనిపిస్తుంది, అందుకనే వెనకాల అమ్మవారికి సంబంధించిన పాటలు పెట్టుకున్నాను. ఇదైతే హాల్లో అమ్మవారి విగ్రహం ఉంటుంది, లక్ష్మీదేవి. ఇక్కడ కూడా ప్రతి శుక్రవారం రోజు పువ్వులు పెట్టుకోవడం అయితే చేస్తూ ఉంటాను. సో ఇక్కడ చిన్నది ఉంది కదా, అది తిరుపతి నుంచి తీసుకొచ్చింది, మా ఫ్రెండ్స్ ఎవరో గిఫ్ట్ ఇచ్చారనుకుంటాను, గుర్తులేదు. ఇక్కడ తాబేలు, ఇంట్లో తాబేలు బొమ్మ ఉంటే కూడా ప్రతి శుక్రవారం అందులో నీళ్లు మార్చి కొంచెం పసుపు, అక్షింతలు ఇట్లా పువ్వులు అయితే పెట్టాలి అంటారు. నాకు కూడా తెలియదు, నేను నార్మల్గా పెట్టేదాన్ని ఇంతకుముందు. ఈ మధ్యనే ఇలా నీళ్లు పోసి పెడుతున్నాను.
అంటే నార్మల్గా నీళ్లు పోసి పెడతాను, ఇలా పువ్వులు వేయడం పసుపు వేయడం ఇవైతే చేసేదాన్ని కాదు. ఈ మధ్య ఏదో యూట్యూబ్ వల్లనో ఏంటో కానీ అలవాటు అయిపోయింది అట్లా పువ్వులు పెట్టి డెకరేట్ చేసుకోవడం. డెకరేట్ చేసుకుంటే చాలా బాగా అనిపిస్తుంది. ఇదైతే కృష్ణుడు, కృష్ణుడు ముందట పెట్టుకుంటాను నేను ఈ తాబేలు. ఇక్కడ కృష్ణుడి పక్కన చిన్న చెట్టులా కనబడుతుంది కదా, అదైతే తిరుపతి వెళ్ళినప్పుడు శ్రీవారి పాదాల దగ్గర చాలా చెట్లు ఉంటాయి. ఇవి ఆ చెట్ల నుంచి పడ్డాయి అన్నట్టు, ఇవి దిష్టిలాగా ఇంటికి కట్టుకుంటారంట. సో నాకైతే అవి బాగా అనిపించి ఇట్లా డెకరేషన్గా పెట్టుకున్నాను. ఇక్కడ లక్ష్మీదేవి వెనకాల కృష్ణుడిది ఉంది కదా, అదైతే మా బాబు పెయింటింగ్ చేసింది. తనకు పెయింటింగ్ అంటే చాలా ఇష్టం. ఇక్కడ వచ్చేసి పూజ అయితే కంప్లీట్ అయింది. ఈ రోజు అయితే పిల్లల స్కూల్లో అచీవ్మెంట్ సెలబ్రేషన్స్ అయితే ఉన్నాయి, అక్కడికి వెళ్ళాలి. అందుకని పూజ అయితే త్వరగా కంప్లీట్ చేసుకున్నాను. సో పూజ కంప్లీట్ చేసుకున్న తర్వాత నేను రెడీ అయ్యి పిల్లల్ని రెడీ చేసి అయితే స్కూల్కి వెళ్ళాము. అంటే స్కూల్లో కాదు, ఫంక్షన్ అయితే ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేశారన్నట్టు. ఎవ్రీ ఇయర్ మా పిల్లల స్కూల్లో అయితే మెరిట్ స్కాలర్షిప్లు అనేది ఇస్తారు. ఫస్ట్ క్లాస్ నుంచి నైన్త్ క్లాస్ వరకు, అలాగే టెన్త్ క్లాస్ వాళ్ళకు కూడా ఇస్తారు. ఈసారి అయితే టెన్ బై టెన్ జీపీ ఎవరైతే, అంటే ఈ year ten by ten G P లేదు కానీ మార్క్స్ ఎవరైతే ఫైవ్ హండ్రెడ్ ఎబోవ్ స్కోర్ చేసిన వాళ్ళకు ప్రతి ఒక్కరికి స్కాలర్షిప్ అనేది ఇస్తున్నారు. అదే ప్రోగ్రామ్కి అయితే మేము ఇప్పుడు వెళ్తున్నాము. అది స్కూల్లో కాకుండా ఇలా ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేశారు. మేము వెళ్ళేసరికి అయితే ఇంకా ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ అవ్వలేదు. వెళ్ళిన ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు. గెస్ట్లు అయితే వచ్చారు. వాళ్ళు వచ్చిన తర్వాత జ్యోతి ప్రజ్వలన చేసి ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేశారు. Welcome dance అయితే చాలా బాగుంది. అసలు ఎంత బాగా చేశారో పిల్లలు, చాలా బాగా అనిపించింది నాకు.
Like to congratulate uh, the staff, the principals, the students, even the parents who encouraged them to be.
Their targets, they have been achieving their marks, they have been surpassing their previous records. అంటే ప్రతిసారి వాళ్ళని వాళ్ళు ఓడించుకుంటూ వస్తున్నారు. This is called winning habit.
Welcome dance అయిపోగానే గెస్ట్లు అయితే వచ్చారు. ఒకరి తర్వాత ఒకరు చాలా బాగా మాట్లాడారు. పిల్లలకి ఏ విధంగా అయితే ఉండాలి స్టూడెంట్స్ అనేది వివరించారు. అంతేకాకుండా పేరెంటింగ్ కూడా, పేరెంట్స్ అనేది వాళ్ళ పేరెంటింగ్ ఎలా ఉండాలి, పిల్లల్ని ఎలా చూసుకోవాలి అనేది కూడా మంచి మంచి టిప్స్ ఇచ్చారు. చాలా బాగా అనిపించింది. సో వీళ్ళు మాట్లాడడం అయిపోయిన తర్వాత అయితే ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు చిన్నపిల్లలు కదా, వాళ్ళకైతే ముందు క్యాష్ ప్రైజ్ అనేది ఇచ్చేశారు. తర్వాత సిక్స్త్ క్లాస్ నుంచి నైన్త్ క్లాస్ వరకు పిలిచారు. సో లాస్ట్లో టెన్త్ వాళ్ళకైతే ఇచ్చారు. ఇక్కడ మా పాప కూడా ఉంది. సో మా పాప కంప్లీట్ అయిన తర్వాత మా బాబు రీసెంట్గానే టెన్త్ క్లాస్ కంప్లీట్ చేశాడు. సో తనకు కూడా ఇక్కడ ప్రైజ్ అనేది వచ్చింది, ఇద్దరికి వచ్చింది, పాపకి బాబుకి.
ప్రతి పేరెంట్కి ఇలా శాల్వాతో అయితే సన్మానించి పిల్లలకి క్యాష్ ప్రైజ్ ఇచ్చారు. అలాగే ఫోటో ఫ్రేమ్ కూడా ఇచ్చారు ఒకటి. ఇక్కడ అంత బాగుంది. మా బాబు మార్క్స్ విషయంలో నేనైతే చాలా అప్సెట్ అయ్యాను. అంతేకాదు స్కూల్ మేనేజ్మెంట్ కూడా చాలా అప్సెట్ అయింది. ఇక్కడ జిఎం సార్ అలాగే చైర్మన్ సార్ వాళ్ళు అడుగుతున్నారు అన్నట్టు, నేను బాబుది రీవెరిఫికేషన్ కోసం పెట్టాను పేపర్స్ అనేవి. కొన్ని సబ్జెక్ట్లో మార్క్స్ అనేవి చాలా తక్కువ వచ్చినాయి. మా బాబు టాప్ వన్ టు ఫైవ్ మధ్యలో, అంటే వన్ టు త్రీ మధ్యలో అలా ఉండేవాడు. కానీ సేమ్ నైన్టీన్స్ కిడ్స్ మూవీ ఉంది కదా, అందులో ఎలా అయితే హీరోకి మార్క్స్ అనేది లాస్ట్ ఫైనల్ బోర్డ్ ఎగ్జామ్లో తగ్ ఎలా తక్కువ వచ్చాయో మా బాబు కూడా అలాగే తక్కువ వచ్చాయి. అలా అందుకని మేనేజ్మెంట్ కూడా చాలా అప్సెట్ అయింది, అసలు టాప్ టూలో ఉండేది ఇంత తక్కువ ఎలా వచ్చాయి అని చెప్పి. సో అక్కడ అంటే మంచి మార్క్స్ వచ్చాయి, ఫైవ్ హండ్రెడ్ ఎబోనే వచ్చాయి, ఫైవ్ ఫిఫ్టీ ఎబో వచ్చాయి. కానీ మేము గెట్ చేసుకున్నది ఎక్కువ మార్క్స్. కానీ అలా అయిపోయేసరికి చాలా అప్సెట్ అయిపోయాము. అంత అదే స్టేజ్ పైనే నాకు సార్ వాళ్ళు అడుగుతున్నారు, అలాగే గెస్ట్కి కూడా చెప్తున్నారు అన్నట్టు బాబుది ఇట్లా అయింది అని. కానీ ఏం చేస్తాం, అది మన చేతిలో ఉండదు కదా, పేపర్ కరెక్షన్ చేసే వాళ్ళ చేతిలో దాన్ని బట్టి ఉంటుంది. ఫస్ట్ టైం అనిపించింది మనం ఎంత కష్టపడ్డా అప్పుడప్పుడు మన అదృష్టం మీద కూడా డిపెండ్ అయి ఉంటుంది. మా బాబు చాలా హార్డ్ వర్క్ చేశాడు, అయినా ఇలా అయిపోయింది. Okay, past is past. Marks అనేది ఇంపార్టెంట్ కాదు, కానీ కొన్ని కొన్ని సందర్భాలలో మనం మార్క్స్నే కదా చూస్తాము. స్కూల్లో కండక్ట్ చేసిన ఎవ్రీ ఎగ్జామ్కి టాప్ టూ టాప్ త్రీ అలాగే వచ్చాడు. ఫైనల్ ఎగ్జామ్స్కి మాత్రమే మార్క్స్ అనేది తక్కువ వచ్చినాయి. ఇక్కడ బాధ అనిపించింది. ఓకే, ఏదేమైనా మనం అనుకున్నవే అనుకున్నట్టు జరగవు కదా. సో ఇప్పటికైనా పర్లేదు, మార్క్స్ అనేది ఇంపార్టెంట్ కాదు, బట్ ఇప్పుడున్న బయట సమాజంలో ఎక్కువ మటుకు మార్క్స్ అనేది చూస్తున్నారు. నేనైతే మార్క్స్ గురించి చూడలేదు, కానీ ఏదేమైనా కొన్ని కొన్ని విషయాలు మన చేతుల్లో ఉండవు, అవి జరిగినట్టు యాక్సెప్ట్ చేయాల్సిందే. సో ప్రోగ్రామ్ అయితే చాలా బాగుంది. ఇంటికి వచ్చేసరికి ఆల్మోస్ట్ త్రీ టు ఫోర్ అయింది అనుకుంటాను. సో పిల్లలు ఇంటికి రాగానే ఆకలి వేసిందంటే ఇలా పాస్తా అయితే చేసి పెట్టాను. పాస్తా చేసిన తర్వాత ఇల్లంతా క్లీన్ చేసేసుకొని ఈవినింగ్కి పూజకైతే ఏర్పాటు చేసుకున్నాను. సో ఈరోజు ఫ్రైడే అని చెప్పాను కదా, సో మార్నింగ్ కన్నా ఈవినింగ్ నేను పూజ కొంచెం ఎక్కువ చేస్తాను. ఎందుకంటే ఈరోజు మనకి మార్నింగ్ హడావుడి ఉండే కాబట్టి సో ఈవినింగ్ అనేది పీస్ఫుల్గా ప్రశాంతంగా చేసుకున్నాను. మూడ్ ఎలా ఉన్నా సరే పూజ మాత్రం స్కిప్ చేయను, చేస్తుంటాను. ఎందుకంటే నాకు ప్రశాంతం దొరికేది దేవుని దగ్గర పూజ చేసినప్పుడు మాత్రమే. సో ఇంట్లో అయితే దేవుడి గదిలో దేవుడి దగ్గర దీపం పెట్టేసుకున్నాను. ఇప్పుడు తులసమ్మ దగ్గర, అలాగే వంట రూమ్లో అన్నపూర్ణ దేవి ఫోటో ఉంది కదా, అక్కడ కూడా దీపం వెలిగించుకోవడానికి ఇలా ఏర్పాటు చేసుకుంటున్నాను.
సో అన్నీ ఇలా ఒక ప్లేట్లో పెట్టి తులసమ్మ దగ్గర పెట్టాల్సింది, అలాగే అన్నపూర్ణదేవి దగ్గర పెట్టాల్సింది ఇలా ప్లేట్లో అయితే సర్దుకుంటున్నాను. ఇంకొకటి, ప్రతిరోజు దీపం వెలిగేయడం వల్ల, అలాగే అందులో నువ్వుల నూనెతో వెలిగేయడం వల్ల చాలా మంచిది. ఈ మధ్యనే ఎక్కడో రీసెర్చ్ చేశారంట, నేను ఎక్కడో విన్నాను, నాకు సరిగ్గా గుర్తుకు లేదు. సో నువ్వుల నూనెతోని దీపం వెలిగించి ఆ వెలుతురు నుంచి వచ్చే స్మెల్, అంటే ఆ దీపం వెలిగించినప్పుడు కొంచెం మనకు స్మెల్ అనేది వస్తుంది. ఆ స్మెల్ పీల్చుకోవడం వల్ల ఒకరికి గుండె జబ్బులో ఉన్న ప్రాబ్లమ్స్ అనేది క్యూర్ అయిందని రీసెంట్గా విన్నాను, బట్ ఎక్కడ విన్నానో నాకు గుర్తులేదు. అంత పవర్ఫుల్ ఉంటుంది. మనకి తెలియకుండానే మనం చేసే ఇంట్లో పనులే కానివ్వండి, అలాగే పూజ గదిలో దీపం వెలిగించడంలో కానివ్వండి, సైన్స్ అనేది దాగి ఉంది. అప్పటి వాళ్ళకు చదువుకోకున్నా, ఇది సైన్స్ అని తెలియకున్నా వాళ్ళు ఇవన్నీ ఫాలో అయ్యి వాళ్ళ ఆరోగ్యం వాళ్ళ చేతిలో ఉంచుకున్నారు. సో మనకి ఇప్పుడు చదువుకున్నాము, అన్ని విషయాలు తెలుసు, కానీ నెగ్లెక్ట్ చేస్తాము. సో ఇదైతే మన టాపిక్ కాదు. ఇక్కడ ఈవినింగ్ తులసమ్మ దగ్గర అయితే దీపం పెట్టేస్తున్నాను. సో ప్రతిరోజు కాకుండా ప్రతి శుక్రవారము, మంగళవారాలు కూడా దీపాలు పెట్టుకుంటే చాలా మంచిది. నేనైతే ప్రతిరోజు తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టుకుంటాము, ఒక్కోసారి స్కిప్ అవుతూ ఉంటుంది. కానీ ఫ్రైడే రోజు అలాగే ట్యూస్డే రోజు మాత్రం దీపం వెలిగిస్తూ ఉంటాను. అసలు ఆ రెండు రోజులు ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో ఇంట్లో, ఎందుకంటే వెనక సైడు బ్యా బ్యాక్గ్రౌండ్లో దేవుడి పాటలు వినిపిస్తూ ఉంటాయి, మనసుకి ఎంతో హాయిగా అనిపిస్తుంది. ఇక్కడ మా డోర్ దగ్గర చిన్న వినాయకుడి బొమ్మ ఉంటుంది. సో అక్కడ కూడా ఒక అగరబత్తి అనేది పెడుతూ ఉంటాను నేను. సో పాజిటివ్స్ అనేది ఇంప్రూవ్ అవుతుందనే ఉద్దేశంతోనే. చాలామంది పూజలు చేస్తూ నీకు అవి తెలుసు ఇవి తెలుసు అంటారు. నిజంగా నాకు జీరో నాలెడ్జ్. నేను పూజ చేసేది మనశ్శాంతి కోసం, అలాగే మైండ్ అనేది పీస్ఫుల్గా ఉంటుంది. మనం స్పెషల్గా అన్ని ధ్యానం కానివ్వండి, మెడిటేషన్ కానివ్వండి, ఇవి చెయ్యము. సో ఇలా పూజ ద్వారా అవి చేస్తుంటే మనసు అనేది ప్రశాంతంగా ఉంటుంది. అంతే, ఏదో కోరిక కోరిక చేయాలి, కోరికలు తీర్చుకోవాలని పూజలు కాదు, ఇంట్లో ప్రశాంతంగా ఉండడం కోసం మాత్రమే పూజలు చేస్తూ ఉంటాను. ఇక్కడ ధూప్ పెట్టాను చూడండి. అంటే ధూప్ అంటే నేను పిడకలు ఉంటాయి కదా, ఆవు పిడకలు, ఆ పిడకలతో సాంబ్రాణి వేసి పెట్టాను. ఎంత బాగా అనిపిస్తుందో ఇల్లంతా స్మెల్తోని, ఒక్క దోమ కూడా లేదండి ఆ రోజు. అసలు ఎంత బాగా అనిపించిందో. ఇదైతే మార్నింగ్ పెట్టాను కదా రాగి జావ, అదైతే ఇప్పుడు నైట్ తీసేసి నేను తాగేస్తూ ఉంటాము ఇంట్లో వాళ్ళందరము. చూసారా అమ్మవారు ఎంత బాగా అనిపిస్తుందో, చాలా బాగా అనిపిస్తుంది నాకైతే ఇలా ధూప్ వేసుకుంటూ ఉంటే ఇంట్లో. ఇంతేనండి ఈ వీడియో. ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.